గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నల్గొండ పట్టణ కేంద్రంలో లడ్డు వేలంపాటలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ నగర్ లడ్డు వేలంపాటలో నలభై వేలకు దొడ్డి నవీన్ కుమార్ గెలుచుకున్నారు. నల్గొండ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్రకు గణనాథులు ఘనంగా బయలుదేరాయి.
గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నల్గొండ పట్టణ కేంద్రంలో లడ్డు వేలంపాటలు ఘనంగా జరిగాయి. అంబేద్కర్ నగర్ లడ్డు వేలంపాటలో నలభై వేలకు దొడ్డి నవీన్ కుమార్ గెలుచుకున్నారు. నల్గొండ పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్రకు గణనాథులు ఘనంగా బయలుదేరారు. మరికొన్ని చోట్ల గణనాథునికి కాలనీవాసులు తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకున్న గణనాథుని కండువాని దొడ్డి కృష్ణయ్య యాభై ఎనిమిది వందలు, సాయి ప్రణీత్ కుమార్ అరవై తొమ్మిది వందల రూపాయలకు విఘ్నేశ్వరుని వస్త్రాలు సొంతం చేసుకున్నారు. అంబేద్కర్ సంఘం యూనిట్ సభ్యులు గౌరీదేవి అరుణ్ కుమార్, గుండ్ల శ్రీనివాస్, పదిహేనవ వార్డు ప్రజలు, కాలనీవాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలోని శాంతినగర్లో గణనాథుని సన్నిధిలో లడ్డు వేలంపాట ఘనంగా జరిగింది. ఎం శ్రీనివాస్ రెడ్డి గణేష్ లడ్డూని సొంతం చేసుకున్నారు. కార్యక్రమంలో కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నల్గొండలోని కామేశ్వరరావు కాలనీలో విఘ్నేశ్వరుని లడ్డు వేలంలో కమిటీ సభ్యులు కొండేటి వెంకన్న, గార్లపాటి మురళి, కొల్లోజు శ్రీనివాస్చారి, కర్ణాటి భిక్షమయ్య, వీర్ల వెంకన్న, అక్కిరాజు, జగన్ మోహన్ రావు, మేడిరాజు, కాలనీవాసులు, భక్తులు పాల్గొన్నారు. నల్గొండ పరిసర ప్రాంతంలోని చల్లపల్లిలో దొడ్డి రమేష్ ఆధ్వర్యంలో గణపతి మండపంలో గణనాథుని లడ్డు వేలంపాట ఘనంగా జరిగింది. కమిటీ సభ్యులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నల్గొండ పట్టణ కేంద్రంలో అన్ని వార్డుల్లో కాలనీల దగ్గర నిమజ్జన శోభయాత్ర ఘనంగా నిర్వహించారు. గణేష్ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు కోలాహలంగా నృత్యాలు చేస్తూ గణనాథోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు.
కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా ముగించుకొని ఈరోజు శోభాయాత్ర కార్యక్రమం చాలా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఇంకా భక్తులు ఎవరైనా ఉంటే తొందరగా ఇక్కడ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రస్తుతానికి కాలేజీ ఆవరణలో మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించినటువంటి ఇక్కడ భక్తులకు అలాగే కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Priyadarshini కాలనీలో గత ఇరవై ఆరు సంవత్సరం నుండి ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాలు, దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు శోభయాత్ర కార్యక్రమానికి మంచిగా విశేష స్పందనతోని కాలనీ యొక్క మహిళలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ శోభయాత్ర కార్యక్రమం ప్రశాంతంగా జరగాలని ఆ గణనాథుని.
కంటిన్యూ కావాలని, అందరూ సహాయం ఉండాలని మళ్ళొక్కసారి మీకు ఈ వినాయకుడి తరఫున తెలియజేస్తున్నాను. ఎక్కడైనా కాలనీలలో ఉంటది ఇది, మెయిన్ రోడ్ ఉంది కాబట్టి అందరు సహకారం కావాలి మాకు. అన్న రెండే నిమిషం. ఇప్పుడు ఇక్కడ అన్న వచ్చినందుకు ఒక పది నిమిషాలు అన్న వేడి చేస్తాడు ఈ లక్కీ డ్రా వరకు. ఆ లక్కీ డ్రా కూడా మేమేమనుకుంటున్నాం అంటే ఇక్కడ ఫస్ట్ ఫౌండర్ ఆయనే కాబట్టి ఈ రోజు మాత్రం ఆ లక్కీ డ్రా ఆయన చేతులతో తీపియాలని మేము కోరుకుంటున్నాము. దానికి అన్న ఆయన సందేహాన్ని ఇచ్చి మా కోరికను కాదనకుండా.
की जय, बोलो गणेश महाराज की जय, बोलो गंगा माता की जय, बोलो श्री कृष्ण भूमि की జై, బోలో శ్రీరామ భూమి కి జై. శ్రీరామ్. ఏ మీకేం వినిపిస్తలేదు? గట్టిగా చెప్పాలా? దేవరకొండ మొత్తం చెప్పాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ముందుగా దేవరకొండ రోడ్లో ఈ యొక్క ప్రతిష్ఠించినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అక్క చెల్లెలు అన్నతమ్ములందరికీ వినాయక నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేను కూడా బాల్యం నుండి కూడా ఇదే దేవరకొండ రోడ్లోనే ఉండడం జరిగింది. ఇప్పుడు కూడా ఇదే దేవరకొండ రోడ్లో ఉంటాం. మరి బాల్యం నుండి కూడా చిన్నప్పటి నుంచి కూడా మేము సెంట్రల్ ఫస్ట్ స్కూల్లో చదువుకున్నప్పుడు అందరూ కూడా చెప్తా ఉండే, వెంకటేశ్వర కాలనీలో ఉండేటోళ్ళు, రాఘవేంద్ర కాలనీలో ఉండేటోళ్ళు, అరే వీళ్ళంతా మాసేయాళ్ళు, మాస్లు ఉంటారు. కొంతమంది అయితే ఇప్పుడే నాకు గుర్తుంది, స్కూల్లో మాత్రం భోజనం చేసేటోళ్ళు కాదు, వాళ్ళు వేరే బ్యాచ్ కూర్చునేటోళ్ళు. ఆ హైదరాబాద్ రోడ్ వాళ్ళంతా వేరే బ్యాచ్ కూర్చునేటోళ్ళు. అయినా కూడా మేము ఎప్పుడైనా అనుకున్నాము, లేదు లేదు ఇక్కడనే ఉన్నాం అనుకున్నా. ఈరోజు ఇక్కడ మీరందరూ ఆహ్వానించడము, మిమ్మల్ని అందరినీ కూడా కలవడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను ఈరోజు ఈ యొక్క మొదటి
చిన్నగా బాగా అంటున్నావు ఇట్లా ముందు చూడండి, అందరు ఓకేనా? చూడండి, అందరు ఓకేనా తర్వాత తీస్తాడు. అన్ని టోకన్లు అల్లవేయడం జరిగింది, అన్ని టోకన్లు అల్లవేయడం జరిగింది. అల్లకెళ్ళి ఒక టోకన్ వెళ్తుంది. ఆ అదృష్టవంతుడు ఎవడు? ఎన్నైనా టోకన్లు?
దీనిలో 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 పేర్లే పేర్లైతే ఎవరేం రాయలే, పేరునే ఉన్నారు.
టూ థర్టీ టోకన్స్, రెండు వందల ముప్పై టోకన్లకి వెళ్ళి ఒక టోకన్ బయట తీయడం అయింది. ఆ టోకన్ కూడా చూపిస్తారు. బాబులు బాబులు వేస్తారట. ఒక్క నిమిషం ఆగండి. ముందర యూత్ కొంచెం అక్కడ రెడీ చేసుకోవాలని చెప్తున్నాము. ఆ రెడీ రెడీ చూడండి. లడ్డు లడ్డు చిన్న లడ్డు సార్.
నాగమణి.
మేదరమెట్ల నాగమణి గారు, మేదరమెట్ల నాగమణి గారు విజేత అయింది. ఒక్కసారి ఆమె పైకి రావాలి. నిన్న చాలా ఉత్సాహంతో అక్కడ ఖాళీల లోపల ఉన్న వినాయకుని కాడ కూడా నేనే మైకు వాడిన. పాపం చాలా సేపు ట్రై చేసింది పాటల, అక్కడ పాటలు దక్కలేదు, ఇక్కడ డ్రాలో దక్కింది. ఎంత ప్రతిష్ట ఎంత ఉండదు అనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. నిన్న అశోకనగర్ కాలనీలో లోపల పాట పాడింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. మంచిగా స్మైల్ గాయ్స్, అంత సంతోషంగా అయింది. అందరూ ఉంటారండి, విగ్రహం కాలించుకున్నాం. వాళ్ళందరూ బాగా ఏడిపోతారు. ఐడే కాలించుకున్నా, ఐడే కాదు లేవాడు.
రెండు కాలే కాదు, ఇరవై కాలు ఇచ్చుకోమన్నాడు.
దాసరెంకన్న గారు రెండు వేలు. సరే, దాసరెంకన్న గారు రెండు వేలు. స్వామివారి పట్టు వస్త్రాలు దాసరెంకన్న గారు రెండు వేల రూపాయలు. ఒకటోసారి దాసరెంకన్న గారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
దాసరెంకన్న గారు రెండు వేలు. సరే, దాసరెంకన్న గారు రెండు వేలు. స్వామివారి పట్టు వస్త్రాలు దాసరెంకన్న గారు రెండు వేల రూపాయలు. ఒకటోసారి దాసరెంకన్న గారు.
అది పక్క పెట్టుకో, అల్ల పెట్టు, పేషెంట్ పెట్టు. అందరు పట్టుకో, అందరు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
అందరూ అందరు ఇట్లా ఇట్లా వేషంలో నిలబడి అందరం వస్తారు. మా ఎక్కడ కొంచెం ముందుకు ఇక్కడ నిలబడతాం అందరూ.
మా దగ్గర ఉన్న భక్తులందరూ అందరూ విచ్చేసి గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా అట్నే జరగాలని, అందరికీ ఆశీస్సులు కావాలని, మళ్ళీ మళ్ళీ నేను గణ గణనాథుని పూజించుకోవాలని ఆశిస్తూ, మాకు ఇంత గొప్ప అవకాశం మా గణనాథుడు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. మీకు అభినందనలు.
ఆధ్వర్యంలో గణేష నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు శోభయాత్ర సాయంకాలం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అట్నే మాకు కాలనీవాసులు కూడా చాలా సహకరించారు.
ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. శోభాయాత్రలో భాగంగా ఈరోజు భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.